Audio Jungle. Audio Jungle.
పదిహేను పాయింట్ ఎనిమిది వందల తొంభై క్యారెట్. మొత్తం ఆభరణాల విలువ వచ్చేసి, వెయిట్ వచ్చేసి నైన్ హండ్రెడ్ సిక్స్ తొమ్మిది ఆ, వందల ఆరు పాయింట్ ఆరవ ఆ, ఆరు వందల తొంభై ఐదు గ్రామాలు. సో టోటల్ వెయిట్ నూట నలభై నాలుగు పాయింట్ ఆరు వందల యాభై నాలుగు క్యారెట్. మొత్తం ఆభరణాలు విలువ రూపాయలతో చూస్తే ఒక కోటి ఆ, ఇరవై తొమ్మిది లక్షల నలభై ఎనిమిది వేల ఆ, ఆ, వంద తర్వాత ఆ, యాభై నాలుగు పాయింట్ అరవై ఎనిమిది రూపాయలు. సి మా ఆ రోజు నుండి ఈరోజు twenty fifth July law and order police under the leadership of D C P one Ajitha madam and A C P Dwaraka Narasimhamurthy గారి ఆధ్వర్యంలో Umakant inspector of police, D V Ramana inspector of police, Dharmendra sub inspector of police, Asiri Tata sub inspector of police, P Venkat Ramana head constable, K T B Ramesh head constable, M Nagaraju P C and S Ramesh P C. అది మొత్తం ప్రాపర్టీ రికవరీ చేశారండి. ముద్దాయిని కూడా అరెస్ట్ చేసి తీసుకొచ్చారండి. ఇప్పుడు మేము రిమాండ్ పంపిస్తున్నాం. ఈరోజు ఆ, ఈ మొత్తం ప్రాపర్టీ మా కంప్లైంట్ జ్యువెలరీ షాప్ వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు ఏం చెప్తున్నారంటే నమ్మకం మీద ఇస్తున్నాం మేము, నమ్మకం తప్ప వేరే మార్గం లేదు. ఎందుకంటే అంత కొలాటరల్ వాళ్ళు ఇవ్వలేరు కాబట్టి వాళ్ళు నమ్మకం మీద ఇస్తారు. ఆ, అప్పుడప్పుడు మోసపోతారు కూడా. ఇంతకు ముందు కూడా టూ టైమ్స్ ఇదే జ్యువెలరీ షాప్ వాళ్ళు హైదరాబాద్లో మోసపోయారని మాకు తెలిసింది. అవునా కదా? టూ టైమ్స్ అని చెప్పారండి. సో రండి.